మానవత్వం అనేది కంప్లీట్గా మంట కలిసిపోయింది. ఇంకా మంట కలిసిపోతుంది అనడానికి కూడా ఏమీ లేదు, మంట కలిసిపోయింది. ఇంకా దయా దాక్షిణ్యాలు అనేవి కూడా ఏమీ లేవు. ఒక రకంగా మారుతున్న సమాజంలో ఈ మధ్యకాలం ఒకప్పుడు చూస్తే క్రమశిక్షణ పేరుతో తల్లిదండ్రులు పిల్లల మీద తీసుకునే చర్యలు కూడా తగ్గిపోయినాయి. ఒంటి మీద ఒక దెబ్బ వేయట్లేదు, బెత్తంతో మాస్టర్ని కూడా కొట్టనివ్వట్లేదు. అలా ఉన్న సమాజంలో ఇప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో నేను ఈ వరుసగా చాలా వీడియోలో చదివా. మొన్న ఆ మధ్యన కాకినాడలో ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచేశాడు సర్పవరం దగ్గర ఒక తండ్రి, అతను చచ్చిపోయాడు. పిల్లాన్ని ముక్కలు ముక్కల కింద నరిగేశాడు మరొక కేసులో. పిల్లల్ని చంపేస్తున్నారు. మొన్న అక్కడ రామచంద్రపురం దగ్గర తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరు పిల్లల్ని కాలువలోకి తోసేశాడు. ఒక పిల్లోడు బతికి బయట బట్టగట్టాడు, ఆ చిన్నపిల్ల చనిపోయింది, తండ్రి ఆ పని చేశాడు. అంటే ఇంకా దయా దాక్షిణ్యాలు అనేవి లేవు. మన పిల్లలే మన బిడ్డలే అనే ఆలోచన కూడా లేదు. ఏదో ఒక కారణం పిల్లల్ని చంపేయడం ఒక్కటే మార్గం, అంతే. చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు తాజాగా ఇంకో ఇన్సిడెంట్, ఇది ఎక్కడ జరిగింది అంటే ఎడ్లపాడు దగ్గర జరిగింది. ఈవిడ ఇంకా సవతి తల్లి అట. సవతి తల్లి అయితే మాత్రం ఆవిడ ఒక తల్లే కదా, ఒక ఆడదే కదా. చిన్నారులు ఇద్దరు కవలలు అంట పాపం. ఎంత నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపింది అంటే చిన్నారిని గోడ కోసి కొట్టింది, వేడి వేడి అట్ల పెనం మీద తీసుకెళ్లి కూర్చోబెట్టింది. పాపం ఆ శరీరం అంతా కాలిపోయింది. ఎంత నరకం అనుభవించుంటారు ఆ పిల్లలు, ఎంత ఎక్కెక్కి ఏడ్చుంటారు. కనీసం ఆ తల్లికి జాలి కలగలేదు, బాధ అనిపించలేదు. ఆ చిన్నారి బాధను చూసి ఈవిడ ఇంకా సంతోషపడిందేమో. అంత చిత్రహింసలు పెట్టి చివరికి ఆ చిన్నారిని చంపేసింది. ఇది ఎంత దారుణం అంటే నిజంగా వింటుంటేనే మనకి ఇలా ఉంది. ఇంకా ఆ బాధ భరించిన ఆ చిన్నారి పాపం ఆ బాధ భరించలేక ప్రాణాలు కోల్పోయింది. ఇంకా మరి ఇటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడతాయో ఇంకా అది ఇంకా దేవుడే చూసుకుంటాడు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే విషయం ప్రధానంగా ఇక్కడ పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామానికి చెందిన కంచర్ల సాగర్ రాడ్ బెండింగ్ పనులు చేస్తుంటాడట. ఆయన కృష్ణా జిల్లా జనగాం ప్రాంతానికి చెందిన అనూషతో 8 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి తొలి కాన్పులో కవలలు ఆకాష్, కార్తీక్ జన్మించారు. రెండో కాన్పులో 2 ఏళ్ల క్రితం పాపకు జన్మనిచ్చి మరుసటి రోజే అనూష మరణించారు. అనంతరం గొల్లపాలెం గ్రామానికి చెందిన లక్ష్మీసాగర్ రెండో పెళ్లి చేసుకున్నారు. వీరికి 8 నెలల క్రితం పాప జన్మించింది. అనూషకు ద్వితీయ కాన్పులో కలిగిన పాపను యనమదల గ్రామస్తులకు దత్తత ఇచ్చారు. తమ వద్దే ఉంటున్న సాగర్, ఆకాష్లను లక్ష్మి కొట్టడం, హింసించడం, అంటే ముందు భార్య పిల్లలు అన్నమాట వీళ్ళు, హింసించడం నిత్యకృతం అయిపోయింది. సాగర్ కూడా సైలెంట్గా ఉన్నాడట. దీంతో లక్ష్మి మరింత రాక్షసంగా మారింది. సుమారు 40 రోజుల క్రితం వీరు కొండవీడు వదిలి గొల్లపాలెంకు మకా మార్చారు. శనివారం ఉదయం సాగర్ పనికి వెళ్ళిన తర్వాత లక్ష్మి కవలిద్దరిని చిత్రహింసలకు గురి చేసింది. కార్తీక్, ఆ పిల్లాడి వయసు 6 ఏళ్ళంట. 6 ఏళ్ళ వయసు ఉన్నవాడిని గోడకేసి కొట్టిందంట. దాంతో ఆయనకు అక్కడికే మృతి చెందాడు.
ఆకాష్ని నిక్కర ఊడదీయించి కాలుతున్న పెనంపై కూర్చోబెట్టి పైశాచికంగా ప్రవర్తించింది. ఈలోగా పిల్లల ఆర్తనాదాలు విన్న ఇరుగు పొరుగు వారు ఫిరంగిపురం పోలీసులకు సమాచారం అందించారు. సిఐ రవీంద్ర అక్కడికి వచ్చేసరికి కార్తీక్ నిర్జీవంగా పడున్నాడు. కాలిన గాయాలతో ఏడుస్తున్న ఆకాష్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చిన్నారుల మేనత్త విజయ ఫిర్యాదు మేరకు లక్ష్మీ సాగర్లపై కేసు అయితే నమోదు చేశారు. మరి ఇన్ని రోజులు చిత్రహింసలు పడితే ఆ తండ్రి ఏం చేస్తూ కూర్చున్నాడు? ఆ తండ్రి కన్న తండ్రే కదా, పిల్లల కన్నా ఎక్కువేంటి? ఈమె ఎంత చిత్రహింసలు పెడతా ఉంటే? ఇది నిజంగా దారుణాతి దారుణం. ఇంకా ఆవిడకి ఏ శిక్ష పడుతుందో చూడాలి.